మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రభు ప్రేమను బట్టి మరలా మనం కలుసుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి సంతోషిస్తున్నాను.
గతించిన వీడియోలో ఆదికాండం అర్థం చేసుకోవడం ఎలా అనే లెసన్ చెప్పడం జరిగింది. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే దయచేసి ఆ వీడియో చూడాలని, ప్రభు పేరిట మీ సహాయం ఉంటుందని ఆశిస్తూ ఈరోజు వీడియోలోకి మనం వెళ్దాం. ఈరోజు వీడియోలో ప్రారంభంలో దేవుడు మనుషులతో ఎలా వ్యవహరించారని పాఠాన్ని నేర్చుకుందాం. ఏదైనా వనంలో దేవుడు తయారు చేసినటువంటి ఆదామును ఉంచినప్పుడు ఆదామునకు సాటైన సహాయం కావాలని దేవుడు అవ్వను కూడా ఆదాము ఎముక నుంచి తయారు చేశాడని గత వీడియోలో మనం తెలుసుకున్నాం. అయితే దేవుడు అవ్వను ఆదామును జతపరిచి వీరిని తన పోలికగా చేసుకున్నానని దేవుడు వారి పట్ల ఎంతో సంతోషించను. అయితే ఏదైనా వనంలో ఉన్నటువంటి సమస్త జంతువులకు, ఆకాశ పక్షులకు ఆదాము పేర్లు పెడుతూ ఉండేవాడు. ఈ ఏదైనా తోటంలో ఆదాముకు దేవుడు ఒక బాధ్యతను అప్పగించారు. ఆదాము అయితే సమస్త భూజంతువులకు పేర్లు పెట్టేవారు. వారితో పాటు వారికి ఇచ్చిన సాటైన సహాయం అవ్వ కూడా ఏదైనా తోటలో ఉన్నటువంటి సమస్త జంతువులను, వృక్షములను కాపాడుతూ ఉండేది. అయితే దేవుడు ఏదైనా వనంలో అనేక రకములైన వృక్షములను, ఆకాశ పక్షులను, సముద్ర చేపలను, భూమి మీద ప్రాకు సమస్త జీవులను వారికి అప్పగించారు. దేవుడు ఆదామునకు అవ్వనకు బాధ్యతలను అప్పగించి ఉన్నారు. ఆదామునకు అయితే ఏదైనా వనమును సేద్యపరచుట బాధ్యతలను దేవుడు అప్పగించాడు. ఆదాము ఏదైనా వనం మధ్యలో నుంచి వెళ్తున్నటువంటి నదిలో నుంచి తోటను తడుపుతూ తోటంతటిని సేద్యపరుస్తూ ఉండేవాడు. దేవుడు చెప్పిన రీతిగా పాటిస్తూ ఉండేవారు. అవ్వమ్మకును కూడా దేవుడు బాధ్యతలను అప్పగించారు. అవ్వమ్మ ఆదామునకు సహాయపడుతూ సమస్త భూజంతువులకు పేర్లను పెడుతూ ఉండేవారు. వారిరువురు వారి పనులను దేవుడు చెప్పిన రీతిగా పూర్తి చేసుకుని సాయంకాల సమయంలో దేవుడు వారితో గడుపుతూ ఉండేవారు. ప్రతిరోజు సాయంత్రం దేవుడు వారి ఉండేవారు. అవ్వమ్మ ఆదాము ఒకరికొకరు సాటైన సహాయులుగా ఉంటూ ఏదైనా వనమంతటను వారు చూచుకుంటూ ఉండేవారు. దేవుడు వారి యొక్క ప్రేమను బట్టి వారు చేస్తున్నటువంటి ఆ దేవుడు వారిని చేయడంలో ఉద్దేశం తన స్వరూపముగా, అంటే దేవుడు ఎలా అయితే నిర్మించబడి ఉన్నారో అలాగే వారి ఇరువురిని తయారు చేయడం జరిగింది. వారు దేవుడి మాటను ఆజ్ఞను మీరకుండా పాటిస్తూ ఉండేవారు. వాటిని బట్టి దేవుడు ఎంతో ఆనందపడుతూ ఉండేవారు. ఏదెను వనమంతటిలో వారు ప్రతి చెట్టులో ఉన్నటువంటి పండ్లను, జంతువులను పేర్లు పెడుతూ వాటిలో సంచరిస్తూ వారి యొక్క జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. దేవుడు వారిని బట్టి ఎంతో సంతోషించేవారు.
దీని ఆధారంగా దేవుడు మొదటి మనుష్యులను తన ప్రేమపూర్వకముగా, తన ఇష్టపూర్వకముగా ఎంతో అందంగా తయారు చేసుకున్నారు. మొదటి ఆదాము అవ్వ దేవుని ఆజ్ఞను మీరని వారు.